ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సింగనమల నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని విద్యుత్ కార్యాలయము దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి సి మల్లికార్జున, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు డి చిన్నప్ప యాదవ్, సింగనమల CPI నియోజకవర్గ కార్యదర్శి టి నారాయణ స్వామి, జిల్లా రైతు సంఘం నాయకులు పోడరాల రవీంద్ర.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం జిల్లా వ్యాప్తంగా బోరుబావుల కింద ఉన్న రైతులు పంపు సెట్లకి మీటర్లు బిగించాలనే ఆలోచనను ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలి. ఇప్పటికే రైతులు పంటలకు పెట్టిన పెట్టుబడులు కూడా రాక నానా అవస్థలు పడుతూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అరకొరగా కాయగూరల పంటలు మరియు ఉద్యాన పంటలు, పండ్ల తోటలు సాగు చేసుకుని జీవనం సాగిస్తున్న రైతులు నెత్తిన గుదిబండగా మారే పంపు సెట్లకి మీటర్లు బిగించే విధానాన్ని స్వస్తి పలకాలని, ఎందుకంటే ఉచిత విద్యుత్ అనే నినాదంతో తీసుకొచ్చిన మహత్తర పథకాన్ని తూట్లు పొడవాలని ఈ వైసీపీ ప్రభుత్వం కేంద్ర విద్యుత్ సంస్కరణలకు తలొగ్గి వారు చెప్పిన విధంగా బోరుబావుల మీటర్లు బిగించాలని రైతులపైన ఒత్తిడి తీసుకురావడం చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఆ ప్రభుత్వాలు ఆ పథకానికి వ్యతిరేకంగా మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించము అని తెగేసి చెప్పడం జరిగింది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై రైతులు, రైతు సంఘాలు అనేక సందర్భాల్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా బోరుబావులు మీటర్లు బిగించే విధానాన్ని స్వస్తి పలికి నగదు బదిలీ వద్దు, ఉచిత విద్యుత్ ముద్దు అనే నినాదంతో ప్రభుత్వం ముందుకు రావాలి. లేకుంటే రైతులే పెద్ద ఎత్తున తిరగబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శింగనమల నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు మధు యాదవ్, బండి రామకృష్ణ, భాస్కర్, కర్ణ, మునీర్, వెంకటరెడ్డి, తిరుపతయ్య, రామచంద్రారెడ్డి, నాగేంద్ర, బొజ్జన, సద్దాం, శివ, పెద్దన్న తదితరులు పాల్గొనడం జరిగింది.
రైతు సోదరులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిన్న ఈరోజు సబ్ స్టేషన్ల దగ్గర ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రైతు పేరు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రైతు మెడలకు ఉరుతాడు బిగించే పద్ధతిలో ఈరోజు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు అనేది దొడ్డిదారిన తీసుకొని వస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ గతంలోనే పంపు సెట్లకు మీటర్లు బిగించే కార్యక్రమము అనంతపురం జిల్లాలో చేపడితే రైతులందరూ కూడా దాన్నే స్వచ్ఛందంగా ఆ యొక్క మీటర్లన్నీ కూడా పగలగొట్టడం జరిగింది. మరి అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారుల మీద దాడులు చేయడం జరిగింది. ఆ రోజు ఎన్నిక తగ్గినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పులకు కక్కుర్తిపడి ఈరోజు 5,000 కోట్ల రూపాయల కోసం ఈరోజు ఇవాళ రైతులకు సంబంధించినటువంటి అన్యాయం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈవేళ మొత్తం వ్యవసాయ శాఖ అధికారులందరూ కూడా ఈ యొక్క పంపు సెట్లకు మీటర్లు బిగించడానికి దొడ్డిదారిని ఎంచుకోవడం జరిగింది. ఈవేళ గ్రామాల్లోకి పోతా ఉన్నారు. అదే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే పేరుతో ఈవేళ రైతుల యొక్క అకౌంట్ నెంబర్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆధార్ కార్డులు తీసుకుంటా ఉన్నారు. మరి దాంతో ఈవేళ పంపు సెట్లకు ఉన్నటువంటి మీటర్లకు అనుసంధానం చేస్తూ దాని ద్వారా ఈవేళ దొడ్డిదారిన దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్తా ఉన్నాం, నిజంగా నీలో చిత్తశుద్ధి, దమ్ము, ధైర్యం ఉంటే ఈవేళ గ్రామ సభలు పెట్టండి, రైతుల దగ్గరికి రండి. రైతుల దగ్గరికి వచ్చి ఈవేళ మేము మీ వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగిస్తామని ఈవేళ మీరు రైతులను ఒప్పించుకోగలిగితే మరి దాన్ని మేము కూడా ఒప్పుకుంటాం. ఎందుకంటే ఈవేళ రైతులు దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తా ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయం అనేది ఇప్పటికే సంక్షోభంలోకి నెట్టబడింది. మొత్తం వ్యవసాయం అంతా కూడా లాభసాటిగా లేదనేసి వేరే క్రాప్ హాలిడే ప్రకటిస్తా ఉన్నారు. గిట్టుబాటు ధరలు లేవు. ప్రకృతి వైపరీత్యాలతో ఒకవైపున రైతాంగం అంతా కూడా అతలాకుతలం అవుతా ఉంటే ఈవేళ మొత్తం ఆ యొక్క దాని నుంచి కూడా తేరుకోకనే మళ్ళీ ఈ రోజు బోరు బావులకి ఈవేళ మొత్తం అంతా కూడా ఈవేళ మీటర్లు పెట్టడం ద్వారా ఈవేళ ఉచిత విద్యుత్తుకు మంగళం పడడానికి ఈవేళ వస్తా ఉన్నాడు. ఇవాళ ఎందుకంటే ఈవేళ అనంతపురం లాంటి కరువు ప్రాంతమైనటువంటి ఈ జిల్లాలో రైతులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి వారసుడిగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ప్రీతిప్రదమైనటువంటి, తనకు ఎక్కువ పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి ఉచిత విద్యుత్తుకి ఈరోజు మంగళం పాడేదానికి సిద్ధమవుతా ఉన్నాడు. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి వారసుడిగా ఉంటా ఉన్నాడా, లేదంటే నరేంద్ర మోడీ వారసుడిగా ఉంటా ఉన్నాడో దీన్ని బట్టి మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆ విద్యుత్ సంస్కరణలకు పార్లమెంటులో ఆమోదం తెలిపినటువంటి పెద్ద మనిషి ఇక్కడ మనం ఆంధ్ర రాష్ట్రంలో దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే మనతో పాటు వచ్చి దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాడు. మరి ఇవాళ దాన్ని వ్యతిరేకిస్తూనే మరి ఇవాళ నాటకాలు ఆడుతా ఉన్నాడు. ఇవాళ ఈ రాష్ట్ర దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈ యొక్క పంపు సెట్లకు మీటర్లు బిగించడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఈవెన్ లాస్ట్కి బీజేపీ ముఖ్యమంత్రి కూడా రానటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నరేంద్ర మోడీ అడుగులో మడుగుత్రే పద్ధతుల్లో ఇవాళ ఆయన దగ్గర మార్కులు వేసుకొని ఇవాళ అప్పుల కోసం కక్కుర్తిపడి ఈ రాష్ట్ర ప్రజల్ని ఇవాళ ఉరితాలు బిగిస్తా ఉన్నాడు. అందుకోసం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. జగన్మోహన్ రెడ్డి రైతు వ్యతిరేకి. ఇవాళ మొత్తం అందుకోసమే దీన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఒక 3 నెలల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ 3 నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడో లేదో తెలియదు, కానీ ఇవాళ దీని మీద అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తా ఉన్నాడు. ఇవాళ నువ్వు మొండిగా ముందుకు వస్తే ఇవాళ మేము దాన్ని ప్రతిఘటిస్తాం, పంపు సెట్లను పగలగొడతాం. అయినా కూడా నువ్వు ఈ రకమైన దుర్దారిన వచ్చి దాన్ని తీసుకువస్తే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా నిన్ను బంగాళాఖాతంలో కలిపే రోజులు కూడా ఒక 3 నెలల్లో ఉన్నాయి. తస్మాన్ జాగ్రత్త. రైతులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వమైనా, విద్యుత్ వైర్లను తాకినటువంటి ఏ ప్రభుత్వమైనా, రైతు కన్నీరు గార్చినటువంటి ప్రభుత్వాలు ఏవైనా మనుగడ సాధించేటువంటి చరిత్ర లేదు. నీకు కూడా, నిన్ను కూడా కాల గర్భంలో కలపడానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉంటారని ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మొట్టమొదటిసారిగా టీడీపీ అధికారంలో వచ్చినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రైతులకు ఈ మీటర్ల బాధ తప్పించి సంవత్సరానికి హార్స్ పవర్కి 80 రూపాయలు మాత్రమే ఉండాలా, ఆ విధంగా అయితే రైతాంగం బాగుపడుతున్న ఉద్దేశంతోనే ఆ రోజు హార్స్ పవర్కి 80 రూపాయలు సంవత్సరానికి పెట్టి 5 హార్స్ పవర్ ఉన్న వాళ్ళకి సంవత్సరం 400 రూపాయలు మాత్రం కట్టాలా, అంతకు మించి కట్ట అవసరం అని చెప్పని మీటర్లకు స్వస్తి చెప్పినట్టే మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు. ఆ విధంగా ఆయన చేసినటువంటి ఈ పద్ధతిని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరైనా కానీ, కాంగ్రెస్ కానివ్వండి, మిగతా ఏ ప్రభుత్వం వాళ్ళు కానివ్వండి, ఉచిత విద్యుత్తుగా మార్పు చేసి వాళ్ళ రైతాంగాన్ని కాపాడడం జరిగింది. రాజశేఖర రెడ్డి వారికి కానివ్వండి, చంద్రబాబు కానివ్వండి, అంతకు ముందు వచ్చిన కిరణ్ కుమార్ ఎవరు కూడా ఇంతవరకు రైతులకు పంపు సెట్ మీటర్లు పెట్టాలనే ఆలోచన ఏ ముఖ్యమంత్రికి రాని పరిస్థితి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి రావడం అంటే ఆయన పైన ఉన్నటువంటి కేసులే దీనికి ముఖ్య కారణం అని చెప్పచ్చు. బీజేపీ వారికి తలొగ్గి ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఉరితాళ్ళు బిగించే పరిస్థితి వాళ్ళ ఉంది. ఎందుకంటే ఇవాళ చాలా మంది కలెక్టర్ డిపార్ట్మెంట్ వచ్చి రైతులు బెదిరిస్తున్నారు, మీరు మీటర్లు బిగించుకోకుంటే మీరు మాకు ఈ ట్రాన్స్ఫర్ అంటే బ్యాంక్ పత్రాలు ట్రాన్స్ఫర్ కాకుండా డబ్బు ట్రాన్స్ఫర్ చేసే పత్రాలు సంతకం పెట్టుకుంటే మీ కరెంటు కూడా రానివ్వము, ఇంకా ఎన్నో విధాలుగా మీకు ఇబ్బంది పెడతామని చెప్పని బెదిరించడం జరిగింది. చాలా మంది రైతులు వాళ్ళ బెదిరింపులకు భయపడి సంతకాలు పెట్టడం జరిగింది. కానీ ఇది అమాయకులైన పేద రైతుల్ని ఈ విధంగా బెదిరించడం కూడా చాలా దుర్మార్గమైన ఆలోచన. ప్రభుత్వానికే కాదు, ఎలక్షన్ డిపార్ట్మెంట్ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ మీరు బెదిరించి సంతకాలు పెట్టించుకున్న, మీటర్లు బిగించిన సామూహికంగా అన్ని పార్టీలకు అతీతంగా రైతు సంఘం తరపున వచ్చి ఈ మీటర్లు పగలగొట్టే కార్యక్రమం చేపడతామని చెప్పని వీళ్ళకి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన నిన్న ఈరోజు అన్ని సబ్ స్టేషన్ల ముందర రైతులకి బోరుబావులకి మీటర్లు బిగించొద్దని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమం ఈరోజు బుక్కరాయ సముద్రం సబ్ స్టేషన్ దగ్గర రైతు సంఘం ఆధ్వర్యాన జరుపుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మల్లికార్జున గారు, అదేవిధంగా పెద్దలు రైతు సంఘం నాయకులు పొరాల రవీంద్ర గారు, మరి రైతు సంఘం జిల్లా అధ్యక్షులు చెన్నప్ప యాదవ్ గారు, మంది రైతులంతా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇదివరకు మన మల్లికార్జున గారు చెప్పినట్లుగా ఈరోజు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారము రాకమునుపు మరి అనేకమైన వాగ్దానాల్లో ఉచిత కరెంటు ఒక ప్రధానమైన వాగ్దానము మనం చూస్తా ఉన్నాము. ఆయన జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేవాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇది రైతు ప్రభుత్వము, ఎక్కడ కూడా రైతులకి అన్ని రకాలుగా మేలు చేసే బాధ్యత నాదని చెప్పి అధికారంకి వచ్చి ఈరోజు పూర్తిగా 4 సంవత్సరాల 10 నెలలు పూర్తయినప్పుడు కూడా ఈరోజు రైతుల మీద అనేకమైన భారం మోపుతా ఉన్నాడు. మరి కరెంటు ఛార్జీలు చూస్తా ఉన్నాం. మరి ఈయన ప్రపంచ బ్యాంకుకు తల వంచి, మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీకి తల వంచి ఏదైతే ఈయనకి అప్పు తేవడానికి రాష్ట్రంలో మరి 4-5 వేల కోట్ల కోసము రైతులు అందరినీ కూడా తాకట్టు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉన్న రైతుల్ని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు రైతులు అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. అకాల వర్షాలతో, తుఫాన్లతో, అనంతపురం జిల్లా లాంటి జిల్లా కరువుతో అల్లాడుతున్న ఈ సందర్భంగా మళ్ళీ రైతులే కాదు, మామూలుగా విద్యుత్ వినియోగదారులందరిపైన కూడా ఈరోజు మనకి తెలియకోకుండా బిల్లులో భారం మోపుతా ఉన్నారు. ఈరోజు చిన్న ఒక్క 2-3 బల్బులు ఉన్నా సరే వారికి 400-500 రూపాయలు బిల్లులో కలిపి సెట్ ఛార్జీలు అన్ని కూడా వేస్తా ఉన్నారు. ఈరోజు మొత్తం రైతులే కాదు, అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల ఉన్న ఫ్యాక్టరీలు అందరూ కూడా ఈరోజు కరెంటుతో ఇబ్బంది పడతా ఉన్నారు. దానికోసమే నరేంద్ర మోడీకి ఈయన ఊరకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ 29 రాష్ట్రాలుంటే చాలా రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించిన రాష్ట్రాల్లో కూడా ఈ మీటర్లు బిగించడం లేదు. చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. తెలంగాణలో కూడా ఈ రోజు వ్యతిరేకిస్తా ఉన్నారు, మీటర్లు బిగించడం లేదు. మన ఆంధ్రప్రదేశ్ లో మటుకే అమలు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాన్ని బిగించడానికి ప్రయత్నం చేస్తే గతంలోనే రైతు సంఘం ఆధ్వర్యాన, మల్లికార్జున గారి ఆధ్వర్యాన ఇక్కడ రాప్తాడు నియోజకవర్గంలో మీటర్లను కూడా పగలగొట్టడం జరిగింది. అప్పటి నుంచి
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నిన్నటి రోజు ఈ రోజు కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజక కేంద్రాల్లో కూడా రైతు సంఘం ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీసుల దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న అనంతపురం జిల్లా కేంద్రంలో జరిగింది. ఈరోజు బుక్కరాయసముద్రం మండలం సింగనమల నియోజక బుక్కరాయసముద్రం మండలంలో ఇక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర జరుగుతుంది. ముఖ్యంగా బోరుబావుల మీటర్ల విషయంలో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం. జిల్లా వ్యాప్తంగా 1,81,175 కనెక్షన్లు ఉంటే ఆ బోరుబావుల మీటర్లు బిగించాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి తీసుకురావడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు కూడా నీళ్లు రాకపోతే 2 బోర్లు 3 బోర్లు కూడా వేసుకున్న పరిస్థితి ఉంది. 5 ఎకరాలు 6 ఎకరాలు ఎదిగి ఇప్పుడు ఈ రోజు 3 బోర్లు ఉంటే 3 మీటర్లు పెడితే రైతుల పరిస్థితి ఏ విధంగా కూడా ఒకసారి ఆలోచన చేయాలా. ఈ ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల పేరుతో దాదాపుగా 17,000 16,000 అయ్యేటివి దాదాపుగా బీజేపీ ప్రాంతాల్లో 10, రాజస్థాన్ ఆ ప్రాంతాల్లో 17,000తో మీటర్లు కొంటే ఈ ప్రభుత్వం కడప జిల్లాకు చెందిన ఆ బినామీ కాంట్రాక్టర్ పేరుతో ఒక రెడ్డికి అప్పనంగా అప్పచెప్పడం, 36,000 రూపాయల ప్రకారం స్మార్ట్ మీటర్లు కొనుగోలు చేసి దాని రైతుల పైన నుద్ది రైతులే కట్టాలని చెప్పి చెప్పడం కూడా చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికే ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, అయ్యా బోరు బావులు మీటర్లు బిగించడం వల్ల రైతులకు ఉరుతాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దీనివల్ల రైతులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 11 రాష్ట్రాలు కూడా పూర్తిగా మేము ఈ బీజేపీ పాలిత ప్రాంతాలు కూడా మేము ఈ బోరు బావులు మీటర్లు బిగించమని చెప్పి అనేక సందర్భాలు కూడా హెచ్చరించడం జరిగింది. వాళ్ళు ఏమాత్రం కూడా ఖాతరు చేయలేదు. కానీ ఈ దుర్మార్గంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం చెప్పుకొని రైతుల మీద నెత్తిన గుదిబండ వేయడానికి చూడడం చాలా దుర్మార్గమైన విషయం. అదే నగదు బదిలీ వద్దు, ఉచిత విద్యుత్ ముద్దు అనే నినాదంతో మేము రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంకు ఒకటే హెచ్చరిస్తున్నాం ఈ వేదిక ద్వారా, ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీరు బోరు బావులు మీటర్లు బిగించారు ప్రయత్నం చేసి ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం, అవసరమైతే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం. అదే విధంగా విద్యుత్ అధికారులు గ్రామాల్లో పోయి వాళ్ళ సిబ్బంది ద్వారా ఒక అప్లికేషన్ తీసుకొని మీరు సంతకాలు పెట్టండి, లేకుంటే నగదు బదిలీ ఇది సబ్సిడీ ట్రాన్స్ఫర్ కాదని చెప్పి అనేకంగా ఇబ్బందులు పెడుతున్నారు. అది కూడా విద్యుత్ అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు అటువంటి పరిస్థితులు మానుకోవాలా, లేకుంటే కూడా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగింది.
కార్యక్రమాన్ని.